మీరు కాఫీ తాగి బయలుదేరతారా? నాకు ఆఫీస్కి టైం అయింది.
సంజు,
ఎవడ్రా?
At last. అవును, అసలు ఏమైపోయావు నువ్వు? 2 నెలల నుంచి ఫోన్ లేదు, లెటర్ లేదు. నేను ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? నేను ఇలా డల్గా అప్సెట్గా ఉండడం చూసి మన విషయం మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలిసిపోయింది. నువ్వేం టెన్షన్ పడద్దు, అంతా హ్యాపీయే. మా నాన్న టికెట్ తీసి మరీ పంపించాడు తెలుసా? తీరా ఇక్కడికి వస్తే నువ్వు ఇల్లు మారిపోయావన్నారు. కనీసం అడ్రస్ మారిన విషయం ఫోన్ చేసి చెప్పొచ్చు కదా సంజు. నిన్నటి నుంచి నీ అడ్రస్ కోసం పిచ్చోళ్ళ తిరుగుతున్నాను తెలుసా? ఇది నా జాతకం, మా అమ్మే ఇచ్చింది. వాళ్ళ సెంటిమెంట్స్ ఏవో వాళ్ళకు ఉంటాయి కదా. నీ జాతకంతో మ్యాచ్ అవుతుందో లేదో చూసుకో మరి.
I can't believe this. <laughs> One minute. <laughs> My wedding card.
Joke చేస్తావు కదా.
ఇప్పుడు చేయడం ఏంటి? ఎప్పుడో చేశా. నువ్వంటే నాకు ఇష్టమని జోక్ చేశా. నువ్వు లేకపోతే బతకలేనని జోక్ చేశా. చివరికి I love you అని కూడా జోక్ చేశా.
అప్పుడేసిన జోకులకే ఇప్పటిదాకా నవ్వుకుంటున్నాను, కానీ ఇది మాత్రం జోక్ కాదు, షాక్. ఎలా ఉంది? నన్ను పెళ్లి చేసుకుందామని ఎగురుకుంటూ ఎర్ర బస్ ఎక్కొచ్చేసావా? ట్రైన్లో అడుక్కునే వాళ్ళంతా నీ ఫ్రెండ్స్, 10వ తారీఖు దాటితే పక్కింట్లో ఉప్పు పప్పు అడుక్కునే ఫ్యామిలీ. నీ రేంజ్కి నేను కావాలి. ఏంటి సైలెంట్ అయిపోయావు? మాట పడిపోయిందా? కార్డు చూసే ఇలా అయిపోతే పెళ్లి చూస్తే గుండె ఆగిపోతుందేమో. అసలు నా అడ్రస్సే పట్టుకోలేని వాడివి నా చేయి పట్టుకుందామని ఎలా అనుకున్నావు నువ్వు? పాపం, కష్టపడి చాలా దూరం నుంచి వచ్చావు గాని పెళ్లి చూసి ఫోన్ చేసి వెళ్ళు, కనీసం ఛార్జీలన్నా కవర్ అవుతాయి. హే, వచ్చేటప్పుడు మంచి డ్రెస్ వేసుకుని రాయే, కార్డు కూడా మర్చిపోకు, లేకపోతే లోపలికి రానివ్వరు. నవ్వు నవ్వువే, Come on, laugh. నా జోకులకి నవ్వే వాళ్ళంటేనే నాకు ఇష్టం. నా మీద జోకులేసే వాళ్ళంటే నాకు చాలా అసహ్యం. చూసావుగా అనకాపల్లిలో హీరోల తిరిగే నిన్ను హైదరాబాద్లో ఎలా జీరోని చేశానో. నాలాంటి ఇంటెలిజెంట్ గర్ల్తో మూగోండని గుడ్డోండని డ్రామాలాడితే చివరికి ఇలా పిచ్చోళ్ళ మిగిలిపోతా.
బాబు, నీకు వ్రతాల గురించి ఏమైనా తెలుసా?
తెలదండి.
అంటే అదే పెళ్లికి ముందేవో వ్రతాలు పూజలు you know.
తెలదండి.
మరేం తెలుసు?
ఇదేనండి.
ఓ shit.
Hi Boney.
Oh what Cherry, ఏంటి ఎంత లేటు? నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా?
దేనికి?
రేపు సంజు వాళ్ళ ఇంట్లో అదేదో వ్రతం ఉంది.
ఓ
అదేంటబ్బా అది ఏం వ్రతం? క్యాడ్బరీస్ వ్రతం.
క్యాడ్బరీస్ వ్రతమా?
యా
కేదారేశ్వర గౌరీ వ్రతం అని ఏమైనా అన్నారా?
ఎగ్జాక్ట్లీ మ్యాన్. మరి అందుకే నిన్ను నా పక్కన ఉండమనేది. అవును, ఇంతకీ ఆ వ్రతం అంటే ఏంటి?
అంటే అసలు ఈ వ్రతం గురించి నీకేం తెలీదా?
నో చెరీ, ప్లీజ్ ప్లీజ్ చెప్పవా?
చెప్తాగా. పోనీ కేదారేశ్వర గౌరీ వ్రతం అంటే పొద్దున్నే లేచి తలారా స్నానం చేసి రంగురంగుల డ్రెస్సులలో చిత్ర విచిత్రమైన గెటపులతో ఫ్యామిలీ అంతా కలిసి చేసుకునే గెట్ టుగెదర్. యాక్చువల్లీ బోనీ ఇప్పుడు
అర్థమైంది. అంటే మా యుఎస్ లో యూజువల్ గా చేసుకునే Halloween's day, am I right?
Hello Wednesday. అదే నీలో నాకు నచ్చింది కూడా ఇదే. ఇలా ఇంటిస్తే చాలు అలా క్యాచ్ చేసేస్తావు కదా. I like it Boney.
Yo man, అంటే నేను వేసే డ్రెస్ చూసి టోటల్ ఫ్యామిలీ అంతా షాక్ అయిపోవాలి. ఎస్.
మామూలు కాదు.
ఇంతకీ ఏ డ్రెస్ వేస్తే బాగుంటుంది? ఐడియా.
అబ్బా, మీరేంటి నా వెనకమాలే, తప్పుకోండి.
ఇదిగో గోల్డ్ బాబు, అబ్బాయి బోని ఇంకా రాలేదు. ఒకసారి హోటల్కి ఫోన్ చేయలేకపోయావా?
చేహాం, రిసెప్షన్ ఉంది. పెళ్ళి అవ్వకుండా రిసెప్షన్ అంటే అని పెట్టాం.
అది హోటల్ రిసెప్షన్ అండి.
తెలుసండి, పెళ్లి మండపంలోను రిసెప్షన్ హోటల్లోనూ చేస్తారు. అమెరికా నుండి వచ్చేస్తారు.
బోని బయలుదేరాడండి.
కంగారడకూడదు.
ఈ పువ్వులు తీసుకోండి.
ఎవడరాదా పులేసం వేసుకుని డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేస్తున్నాడా?
ఏ tissue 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 yeah tissue. Thank you, thank you.
శుభమాని వ్రతం జరుగుతూ ఉంటే ఈ వెకిలి వేషాలు ఏంట్రా?
ఏంటిది?
ఏంటమ్మా ఇది?
స్పైడర్ మ్యాన్ అన్నాయ్, న్యూయార్క్ లో చాలా ఫేమస్ లే, కానీ ఇక్కడికి ఎందుకు వేసుకొచ్చాడు?
ఒక్క నిమిషం అంకుల్.
హే చెర్రీ, వాళ్ళంతా షాక్ అయ్యారు కదా?
ఇంకా తేరుకోలేదు.
ఓ, మరి what next?
Dress change.
Okay.
అయ్యా, ఇప్పుడు మీరంతా పంచామృతం తీసుకోవాలి.
హే, వెరీ ఫనీ యార్. అవును చెర్రీ, వాళ్ళంతా చిత్ర విచిత్రమైన గెటప్లో వస్తారన్నావు, మరి పట్టుబట్టలో ఉన్నారేంటి?
మా ఊర్లో రకరకాల డ్రెస్ వేసుకుని చేసుకుంటారు ఈ వ్రతం. సిటీలో ఇంతేనేమో. పోనీ వాళ్ళే ఫాలో అయిపోతాం.
ఓకే, అచ్చరే, నువ్వు కూడా వాళ్ళలాగే డ్రెస్సు.
నేను డామినేట్ చేయకూడదని బోని.
Oh, thank you very much Cherry, thank you.
ఏది బ్యూటిఫుల్.
అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త
పంచ
భలే స్మార్ట్గా ఉన్నావు తెలుసా?
పాపక్షయకరం, కేదారేశ్వర పాదోదకం పావనం శుభం.
పాకట్యం కానీ జారిపోతుంది.
పంచామృతం తాగేస్తారేంటి వీళ్ళు?
ఏ తాగకూడదా? కమాన్ చెర్రీ, చిన్న చిన్న వాడికి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాగా.
అది కాదు
కమాన్ చెర్రీ, కమ్.
అయ్యా పంచామృతం తీసుకోండి, మీరు కూడా తీసుకోండి అమ్మా. కేదారేశ్వర పాదోదకం పావనం శుభం.
ఏ చెరి, పానీపూరి తిందావా?
మెక్కుతుంది చాలదా? పదా.
నాకు పానీపూరి అంటే ఇష్టం, ప్లీజ్ చెరి తిందాం.
ఏం చేస్తాం, నువ్వు గెలిచావుగా ఈరోజు, పదా.
ఓ plate panipuri.
Hello aunty. Aunty, మీకు మమ్మీ ఉన్నారా?
ఏ
పోనీ డాడీ?
ఏంట్రా నీ ప్రాబ్లం?
ఆంటీ, మనకేం కావాలన్నా మమ్మీ డాడీ ఇస్తారు కదా, మరి మమ్మీ డాడీ లేని వాళ్ళకి ఎవరిస్తారు? వాళ్ళ కోసమే ఫన్ కలెక్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఆంటీ, మీరు హెల్ప్ చేయరా?
So sweet of You kids. నీ పేరేంటి?
డాలీ.
Very sweet. ఏ స్కూల్ మీరంతా?
ఇదిగో తీసుకోండి.
Bison Flowers High School. Thanks uncle.
ఇలాగే మంచి పనులు చేస్తుంటే ఇటువంటి గిఫ్ట్స్ ఇంకా బోల్డ్ అని వస్తాయి. ఏ ఎప్పుడు మంచి పనులు చేస్తుండాలి. Okay, good girl. అది ఏ క్లాస్ చదువుతున్నావు?
10 రూపాయలు చిల్లర కూడా లేదా? ఏం చేయమంటావు? నన్ను రేటు చిల్లర తెచ్చుకోమంటావా?
ఓకే ఓకే, మీ ఫ్రెండా?
బుద్ధుండక్కర్లేదా మీకు? చిచ్చి.
ఆహాహా. చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటారండి.
అమ్మా, వీడు వాడే. సార్ వచ్చారా సార్? నేనే సార్ ఫోన్ చేసింది. ఏంటి సార్?
నా పేరు ముద్దు కృష్ణ.
సార్
ఈ ముద్దు నీకు కాదు, నీలో ఉన్న చైతన్యానికి, నీలో ఉన్న హానెస్టీ, నీలో ఉన్న
మీకు దండం పెడతాను, మీకు దండం పెడతాను, వెళ్ళి వాడిని అరెస్ట్ చేయండి sir.
Pinky.
Good name.
పదండి సార్.
నీ పేరేంటి?
కార్తిక్.
నీ పేరు?
వంశీ.
ఈ చిన్న పిల్లలకు చాక్లెట్లు పెట్టింది నువ్వేనా?
నేనే.
You are under arrest.
గుర్తులేదా?
ఓహో, ఏంటి చాక్లెట్లో మత్తు మందు పెట్టి చిన్నపిల్లలు దుబాయ్కి అమ్మేస్తా అని చెప్పాడా?
ఎస్, బాధ్యత గల పౌరుడు కాబట్టి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకోకుండా నిన్ను నా చేతుల్లో పెట్టాడు.
అలాగే మీ చెవులో పువ్వు కూడా పెట్టాడు. ఏం లేదు సార్, మా బాబాయ్ అండి.
నేను నీకు బాబాయ్ ఏంటాయి?
ఏ నా బాబాయ్ కదా? ఇవాళ పొద్దున మాటల్లో అన్ని డిపార్ట్మెంట్లో కల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈజీగా ఫుల్ చేయొచ్చు అన్నాడండి.
నేను ఎప్పుడు అన్నాను రా? నేను ఎందుకు అంటానండి?
ఇవాళ పొద్దున్న టిఫిన్ చేస్తాను లేదు. ఏంటి బాబాయ్ నువ్వు కూడా?
అవ్వా,
డిపార్ట్మెంట్ సంగతి నాకు తెలియదు కానీ మన ఏరియా ఎస్ఐ ముద్దు కృష్ణన్ మాత్రం కళ్ళ కూడా ఎదవం చేయలేమని అన్నానండి. చేసావా? నువ్వు నిజంగా గ్రేట్ బాబాయ్. ఇదిగో 10 రూపాయలు, నువ్వే గెలిచావు. సార్ ఉంటాను సార్.
ఓకే ఓకే ఓకే
బాబాయ్ ఇంట్లో కలుద్దాం.
10 రూపాయలు ఏంట్రా నాయన? సార్ అసలు ఇప్పుడు ఏం జరిగిందంటే ఇప్పుడు
అగా after all matter of 10 rupees కోసం ముద్దు కృష్ణ ఎదవా. కానిస్టేబుల్, మీకు ఆట కావాలా పాట కావాలా?
రెండు కావాలి సార్.
నేను పాడతాను, వీటితో మీరు ఆడుకోండి.
అయ్యో సార్, వీళ్ళంతా
జింజనక్క జింజనక్క డోలి తారే జింజనక్క జింజనక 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 బోలి తారా బోలి బోల్ తారా బోలి బోలి తారా బోలి బోల్ తార బోల్ తార బోల్ తార బోల్.
గీతా, గీతా, హలో, ఏంటమ్మా 9 అయినా ఇంకా పడుకున్నావు? ఆఫీస్కి వెళ్ళవా? గీతా నిన్నే. లే లే, వంట గింట అన్నీ ఎవడు చేస్తాడు? లే. హే, ఏంటి ఒళ్ళు కాలుతుంది?
సారీ చెరీ, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి అన్ని పనులు చేస్తానే.
ఏ ఇంత జ్వరం పెట్టుకునేంటి? నువ్వేమీ చెయ్యక్కర్లేదు, నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను.
సారీ చెరీ, ఈ రోజంతా నిన్ను కష్టపెట్టాను.
ఇష్టపడే వాళ్ళ కోసం ఏం చేసినా కష్టం అనిపించదు. పద.
ఈ శారీ ఎలా ఉంది?
సూట్కైతే బాగుండదు, షర్ట్ ప్యాంట్ కుట్టించుకున్నా.
సార్ ఇది చూడండి, కొత్తగా వచ్చిన హనీమూన్ శారీ.
అసలు హనీమూన్కి బట్టలు ఎందుకు?
బోనీ, నీ షాపింగ్ నువ్వు చేసుకో, నా షాపింగ్ నేను చేసుకుంటాను. Please go.
Okay.
ఆ శారీ తీయండి.
చెప్పండి sir.
Some casuals please, more of light colours.
Excuse me.
Yeah. Oh,
ఏమండి, 500 రూపీస్కి చేంజ్ ఇవ్వరా?
ఏంటండి మీకు ఏం కావాలన్నా నన్నే వెతుక్కుంటూ వస్తారా?
అదేంటండి అలా విసుక్కుంటారు? నేను అడిగింది చేంజే కదా.
సరే ఇటువంటి. ఓకే, బాయ్.
thank you అండి.
ఓ,
ఇప్పుడు కూడా అమ్మాయి ఎవరో నీకు తెలియదు కదా?
అవును తెలీదు.
రెస్టారెంట్లో రోజు అడిగింది, ఇక్కడ చేంజ్ అడిగిందా?
ఎగ్జాక్ట్లీ, భలే కనిపెట్టావే.
కనిపెట్టలేను అనుకున్నావా? చెప్పు, ఎవరు అమ్మాయి?
ఓ, తెలీదని చెప్పాను కదా.
లుక్ బోని, చేసింది తప్పైనా సరే నిజం చెప్పేవాళ్ళంటే నాకు ఇష్టం.
అంటే నేను చెప్పేది అబద్ధం అంటావా?
కాదా?
కాదు. అయినా నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి?
నాకు తెలుసు నువ్వు చెప్తోంది అబద్ధం.
Shut up! Chain తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అలవాటు నాకు లేదు.